హాయ్ అండి, మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ బదులుగా మెంతికూరతో పరాటా ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసానండి. ముందుగా దానికోసము స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని అది కొంచెం వేగిన తర్వాత ఒక ఆనియన్ని చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. అది కొంచెం కుక్ అయిన తర్వాత అల్లం ఇంకా పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత నేను మెంతికూర ఆకుల్ని సపరేట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వాష్ చేసుకుని వేసుకుంటున్నాను అండి. ఇది కొంచెం వేగాలండి, ఎందుకంటే చేదు రాకుండా ఉంటుంది. ఇందులో కొద్దిగా పసుపు, కారం, ధనియాల పౌడర్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్పులు గోధుమ పిండి, కొద్దిగా వాము వేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీ మిశ్రమం ఏదైతే ఉందో అది వేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే మొత్తం ఒత్తి పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టుకుని దాని తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అలాగే ఒత్తుకోవాలండి. కానీ ఇవి మరీ పలసగా చేసుకోకూడదు అనమాట, కొంచెం లావుగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న పరాటాలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుని ఆయిల్ లేకుండా ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. దాని తర్వాత నెయ్యి కానీ బటర్ కానీ ఇలా అప్లై చేసుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఈ పరాటాలు మనం పెరుగుతో కానీ లేదంటే ఏదైనా పచ్చడితో కానీ తింటే చాలా చాలా బాగుంటాయండి. మీరు నైటే పిండి తడిపేసి పెట్టుకుని మార్నింగ్ కూడా చేసి మనం బాక్స్లో పెట్టుకుని వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.